Bigg Boss season nine Telugu ఈరోజు మొదలవనుంది. మరి ఇందులో ఈసారి కొంతమంది సామాన్యులు, చాలా వరకు సెలబ్రిటీలు ఉన్నారు. మరి ఒకసారి మనం సెలబ్రిటీలను ఒక వాక్యంలో వాళ్ళకి చెప్పగానే గుర్తుపట్టేలా వాళ్ళ గురించి తెలుసుకుందాం. ముందుగా suman Shetty, తెలుగులో మంచి కమేడియన్. ఆ మధ్య చెంబు చిన్న సత్యం అనే సినిమాలో హీరోగా చేశాడు. SANJANA GALRANI, తను బుజ్జిగాడి సినిమాలో సెకండ్ హీరోయిన్. రాము రాథోడ్, రాను నే రాను బొంబాయికి రాను, ఈ పాట దాదాపు యాభై కోట్ల మంది చూశారు. ఆ విధంగా అతను బాగా ఫేమ్. తర్వాత TANUJA GOUD, తను ముద్దమందరం సీరియల్లో పార్వతిగా అందరికీ పరిచయం, ప్రతి తెలుగింటిలో తను తెలుసు. ఆ తర్వాత Emmanuel, ఇతను జబర్దస్త్ కమెడియన్, అలా అందరికీ పరిచయమే. ఆ తర్వాత జుబేదా సుల్తానా, తను ఆర్టిస్ట్ అలీ గారి వైఫ్గా అందరికీ తెలుసు. ఇక Bharani శంకర్, ఇతను సీరియళ్ళలో విలన్ క్యారెక్టర్ చేస్తూ ఉంటాడు. తర్వాత ఆశా శైని, లక్స్ పప్ప లక్స్ పప్ప లంచ్కొస్తావా, ఈ పాటలో అద్భుతంగా డ్యాన్స్ చేసి అందరికీ గుర్తుండిపోయింది. ఇక త్రష్టి వర్మ, జానీ మాస్టర్ మీద కేసు పెట్టిన డ్యాన్సర్. ఇలా ఒక వాక్యం చెప్పగానే గుర్తుండే సెలబ్రిటీలు వీళ్ళంతా. ఇక సామాన్యులు ఉన్నారే, ఆ లిస్టు తర్వాత చెప్పుకుందాం. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం please do subscribe Namala Media. Thank you.